స్వామివారు దేవతాభ్యో నమః. ధ్యాయామి, ఆవాహయామి. నవరత్నఖచిత సింహాసనం యోగశ్వతమోరహస్తస్య భాజయతే హనః విశతైరవ మాతరः తస్మా అరంగమామభోయస్య క్షయాయ జన్మభ ఆపో జనయదాతినः పంచామృతస్నపయామి. ఆప్యాయ స్వసమేతతే విశ్వదస్వమృష్ణయ విభవావాజస్య సంగతే పంచామృతస్నానం సమర్పయామి. తతః శుద్ధోదక స్నానం. గంగే చ యమునే చైవ కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి సుతవా పూజమానాః అభిచంద్రావర్తవేనో హిరణ్యాప్యశ్వాన్ రథినో దేవసోమ వస్త్రార్థం పుష్పాక్షతాన్ సమర్పయామి. కర్తమేన ప్రజాభూతా మయి సంభవ కర్తమ శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని సుమంగళద్రవ్యం సమర్పయామి. ఆజనేతే పరాజనే దూర్వా ఆరోహంత పుష్పిణేః తదాస్య పుండరీకాని సముద్రస్య గ్రహాజమే అలంకరణార్థం అక్షరాన్ని సమర్పయామి. గంధద్వారాంతరాదర్శాన్ నిత్యపుష్టాంకరీషిణీ ఈశ్వరేవం సర్వభూతా శ్రీమాత్రే నమః. శ్రీమహారాజ్ఞే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. ఓం శ్రీమత్సింహాసనేశ్వర్యే నమః. ఓం చిదగ్నికుండ సంభూతాయ నమః. దేవకార్యసమర్పితాయ నమః. ఉద్యద్బాణసహస్రవాయ నమః. చతుర్బాహుసమన్వితాయ నమః. నాగస్వరూపాచార్యాయ నమః. క్రోధాకారాయ శివాయ నమః. శుగత్యే నమః. సత్యే నమః. విమలాయ నమః. విమలాయ నమః. సత్యే నమః. భవస్య దేవస్య నమః. శివస్య దేవస్య నమః. ఈశానస్య దేవస్య నమః. శుభదే దేవస్య నమః. రుద్రస్య దేవస్య నమః. రుద్రస్య దేవస్య నమః. భీమస్య దేవస్య నమః. మహాదేవస్య నమః. ఆబాలగోపవిందాయ నమః. సర్వానందశాసనాయ నమః. శ్రీచక్రరాజనిలయాయ నమః. శ్రీమత్త్రిపురసుందర్యై నమః. శ్రీ శివాయ నమః. లలితాంబికా యోక్తమంగళగౌరీ దేవతాభ్యో నమః. నీరు మాంగళ్య ఆగ్నేయస్సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యత ధూపమాగ్రాపయామి. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం వర్తేన ప్రశుజాన్ అమృతమస్తు అమృతోపస్రవసి. యోక్తమాంగళ్యగౌరీ దేవతాభ్యో నమః. నీలలోహిత సహిత మాంగళ్యగౌరీ దేవతాభ్యో నమః. నారికేళ సహిత శుష్క ఓం मध्ये मध्ये పానీయం సమర్పయామి. అమృతావిధానవశి చిత్రాభూషణం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, పునరాచమనేవ సమర్పయామి. పూర్వే ఫలైశ్చ కర్పూరే నాగవల్లీవలేయును ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్య ముఖరాజలయిత తాంబూలం సమర్పయామి. అథ నీరాజనం నర్య ప్రజాం మే గోపాయ అమృతత్వాయ జీవసే జాతాన్ని విశ్వమానాంచ అమృతే సత్యే ప్రతిష్ఠిత సమ్రాటం చ భయాదిం చ అభిశ్రేయం యాతనోగ్రహే లక్ష్మీరాష్ట్రస్య ముఖేనయామాసకం సృజామసి. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీ బ్రహ్మాంజలి సార్ చెప్పండి అందరూ, శ్రీమూర్తులందరూ చెప్పండి. నీలలోహితే భవతః కల్మాషః మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే జీవ శరదాం శతౌ. మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. యో వేదాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మణ బ్రహ్మాజ ఆయుః కీర్తిం ప్రజాం దదుః. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. దృశ్యాని దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాకూతిం వాచస్సత్యమశీమహి పశూనాం రూపమన్నస్య మయి శ్రీశ్రీజతాం దిశి. ఓం ప్రజాపతిస్త్రియాం దిశః పుష్కయోరదధాత్సమో కామస్య తృప్తిమానందౌ తస్యాస్తే వాజయేహమో మోదః ప్రమోద ఆనందః పుష్కయోర్నిహితస్య వః తృప్తేన కామస్య దృశ్యాని. అందరికీ అందరూ నమస్కారం చేసుకోండి ఆ తలంబరాల్ని. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. హర నమః ప్రజాపతి స్త్రియాం దిశః పుష్పయోరదదాత్సమో కామస్య తృప్తిమానందౌ తస్యా హర నమః పార్వతీపతయే హర హర మహాదేవా. మృతాం పురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాజ ఆయుః కీర్తిం ప్రజాం దదుః. పార్వతీపతయే హర హర మహాదేవ సుబ్రహ్మణ్య భగవానుకి. ఓం యోగక్షేమస్య
స్వయంభువై నిలిచెనుగా శంకరుడే ఈలలో. స్వయంభువై నిలిచెనుగా శంకరుడే.
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి మహోత్సవాల సందర్భంగా శ్రీ సంతాన నాగేంద్ర స్వామి దేవస్థానంలో ప్రాతకాలంలో స్వామివారికి విశేషంగా పంచామృతాలతో అభిషేక అనంతరం శ్రీ సంతాన నాగేంద్ర స్వామి సన్నిధిలో వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క కళ్యాణ మహోత్సవానికి విశేషంగా భక్తులందరూ విచ్చేసి స్వామివారిని దర్శించి శ్రీ సంతాన నాగేంద్ర స్వామి యొక్క ఆశీస్సులతో చక్కగా ఈ యొక్క షష్ఠి మహోత్సవ సందర్భంగా అన్నప్రసాదాన్ని స్వీకరించి భక్తులు యావన్ మంది కూడా తరించారు. కావున భక్తులందరికీ కూడా శ్రీ సంతాన నాగేంద్ర స్వామి ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అనంతో వాసుకి శేషః పద్మనాభశకంబళः శంఖపాలో ధార్తరాష్ట్రः తక్షకః కాళీయ సదా. శ్రీ కాలువగట్టుపైన వేచేసినటువంటి శ్రీ సంతాన నాగేంద్ర స్వామివారి ఆలయ పునర్నిర్మాణ మరియు షష్ఠి మహోత్సవాలు ఈ నెల 24 నుండి ప్రారంభమై ఈ రోజుతో ముగిశాయి. మరి ఈ యొక్క మహోత్సవాల్లో భాగంగా సోమవారం గ్రామోత్సవాన్ని, మంగళవారం సుబ్రహ్మణ్య హవన హోమాన్ని నిర్వహించాము. మరి అలాగే ఈరోజు షష్ఠి ప్రత్యేకంగా యొక్క శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించుకున్నాము. అలాగే తదుపరి వేలాది మంది భక్తులకు అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి అలాగే అడిగిన వెంటనే కోరికలు తీర్చేటువంటి దైవమైనటువంటి శ్రీ ప్రత్యక్ష దైవం. ప్రత్యక్ష దైవాలలో మనకు కనిపించే దైవాలు ప్రత్యక్ష దైవాలు కొన్ని ఉన్నాయి. అందులో ఈ నాగేంద్ర స్వామి, సుబ్రహ్మణ్య స్వామి అంటాము. అలాగే అటువంటి ఈ స్వామివారిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో కొలుస్తుంటారో వారికి యొక్క ఇష్టకామ్యార్థములన్నీ కూడా నెరవేరుతాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుడు ఆరోగ్య ప్రదాత, వివాహ కారకుడు, సంతాన భాగ్యాన్ని కలిగించేటువంటి మహోన్నతమైనటువంటి స్వామివారిన. కాబట్టి ఎవరైతే ఈ యొక్క అంటే ఒక ఈ ప్రత్యేకంగా ఇవన్నీ కాదు, మన మనసులో ఉన్నటువంటి ఏదైనా కోరికని భక్తి శ్రద్ధలతో ఆయన కనుక కొలిచినట్లయితే ఆ యొక్క కోరికను ఆయన తీర్చిన సందర్భాలు, ఆ ఫలితాన్ని పొందిన భక్తులు అనేక మంది ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ షష్ఠిని కాకుండా ప్రతిరోజు కూడా లేదా ప్రతి మంగళవారం కూడా ఇక్కడ శ్రీ స్వామివారికి పాలాభిషేక, పంచామృతాభిషేకాలు అవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క స్వామివారిని కొలిచి ఆ యొక్క మీ మనోవాంఛని నెరవేర్చుకోగలరని చెప్పి తెలియజేస్తున్నాను.